క్రికెట్ బెట్టింగుల కేసుల్లో కొంతమందిని చేర్చడం జరిగింది మొన్న ఒక వారం 10 రోజుల కిందట. నరసింహ అని ఒక అతను పెద్ద క్రికెట్ బుక్ ఉన్నాడు, మీకు అందరికీ తెలుసు. అతను ఇక్కడ ప్రొద్దుటూరులో లేడు, బయట ప్రాంతాల్లో ఎక్కడో ఉన్నాడు. నరసింహ పెద్ద క్రికెట్ బుకే కాబట్టి అతన్ని పట్టుకుంటే లక్షల రూపాయలు డబ్బులు వస్తాయనే ఒక దురుద్దేశంతో రాష్ట్రానికి సంబంధించిన ఒక అధికారి వాళ్ళ బావమరిది మునివర మీద కేసు పెట్టమని చెప్పడం జరిగింది. ఈ 10-20 మందితో పాటు మునివరను కూడా కేసులో పెట్టడం జరిగింది. మునివర నాకు తెలిసి ఒక 10-15 సంవత్సరాల నుంచి క్రికెట్ బెట్టింగ్ ఆడడంలే. ఒకప్పుడు ఒక 15 ఏళ్ల కిందట సమస్యలు వచ్చింటే ఆ సమస్యతో నేను కూడా అతన్ని చెప్పి ఆడొద్దని చెప్పినాను. అప్పటి నుంచి ఆడడంలే. మునివర సెల్లు ద్వారా కానీ లేదా వాళ్ళ భార్య సెల్లు ద్వారా కానీ ఎక్కడైనా క్రికెట్ బెట్టింగ్ నడిపినట్టు ఉంటే మీరు తీసుకోండి, సెల్లులోనే పట్టు మీరు తీసుకోండి, కాల్ డేటా తీసుకోండి. అట్లా లేకుండా ఎవడో నరసింహ వాడు స్టేట్లో ఉన్నాడు, పై లెవెల్కి వెళ్ళిపోయినాడు, 300-400 కోట్లకు పోయినాడు, మంత్రులు సామంతులలో వాళ్ళల్లో కలిసి తిరుగుతున్నాడు. అయితే మునివర వాళ్ళకి బాగా వాళ్ళ ఆ చెల్లెలనో అక్కనో చేసుకున్నాడు కాబట్టి మునివర మీద కేసు పెడితే అతను వస్తాడనే ఉద్దేశంతో మునివర మీద కేసు పెట్టినాడు. దీనికి స్టేట్కు సంబంధించిన ఒక పెద్ద పోలీస్ అధికారి ఉన్నాడు. అతను పెట్టమంటే ఇతను పెట్టినారు. ఇతని కేసులో పెడితే నరసింహ వచ్చి మాట్లాడతాడనే ఉద్దేశంతో కేసులో పెట్టడం జరిగింది. కాబట్టి పోలీసులు నేరాలను నిరోధించి ఇవన్నీ కూడా ఆపాల్సిన పోలీసులు ప్రొద్దుటూరు డైరెక్ట్ డిఎస్పీ ఈ అమ్మ వచ్చేంత 90 రోజులు అయిందో కాలేదో, 3 నెలలు అయిందో కాలేదో, వచ్చిన వాళ్ళ నుంచి విపరీతమైన లంచగొండితనానికి పాల్పడుతోంది. చెప్పేదానికి ఒక లిస్టుమైన ఉంది ఆ అమ్మ చేసే లంచగొండితనాలు. ప్రతి బ్రాందీ షాప్కి ఇవ్వాలా, ప్రతి బార్కి ఇవ్వాలా. ఈ అమ్మ డైరెక్ట్ డిఎస్పీగా చదువుకొని కష్టపడి ఏదో గ్రూప్ 1 ఎగ్జామ్ రాసి గ్రూప్ 1లో పాస్ అయింది. పాస్ అయిన తర్వాత పోస్టింగ్ వచ్చింది. ఆ అమ్మ పోస్టింగ్ వచ్చిన తర్వాత కొత్త డిఎస్పీ ఎక్కడన్నా కూడా రాత్రింబవళ్ళు ఎంపలాడి తిరగాల, ఏమి బయట తిరిగే పరిస్థితి లేదు. ఎక్కడెక్కడ ఏం జరుగుతుందని కొంతమంది కానిస్టేబుళ్ళు, ఎస్ఐలు, సిఐల ద్వారా సమాచారాన్ని పంపించుకొని వాళ్ళ ద్వారా డబ్బులు తీసుకోవడం అనేది జరుగుతుంది. నేను చెప్తున్నా ఒక మాట, దాదాపు ₹1 కోటి సంబంధించిన బొల్లవరంలో దొంగతనం జరిగింది. డిఎస్పీ పోయి చూడాల్సిన అవసరం ఉందా లేదా?
అక్కడికి పోలే. సబ్ డివిజనల్ పోలీస్ అధికారి ప్రొద్దుటూరుకు సంబంధించి ఒక సబ్ డివిజనల్ అధికారి కదా ఉండి దొంగతనం ₹1 కోటి దొంగతనం జరిగింటే మీ ఎస్ఐ ఇంట్లో కూడా దొంగలు పడినారు. కనీసం ఆ ఛాయలు కూడా పోయి చూడాలి. ఏంటి పోలీసు దేనికి అమ్మ ఉండేది? ఉద్యోగం సంపాదించుకొని గ్రూప్ 1 సర్వీస్ నుంచి సంపాదించుకొని వస్తే డబ్బులు సంపాదన కోసం వచ్చిందా, ప్రజలకు సర్వీస్ చేసి మంచి నేరాలను అన్నీ అరకడదామని వచ్చింది అమ్మ? ఎందుకు కేసులో లేని వాళ్ళను లిస్టు కొత్త వాళ్ళందరూ మన క్రికెట్ బెట్టింగ్లో పెట్టిన వాళ్ళందరూ కూడా ఉండొచ్చు, వాళ్ళు కూడా నేనే వాళ్ళు సస్వాళ్ళు మంచి వాళ్ళని సర్టిఫై చేయడంలే. అంటే వీటిని విచారించే అధికారం పోలీసు వాళ్ళకు ఉంది. ఈ గురేడి ఆడుతున్నాడంటే మనం నమ్మాల్సిందే, ఆ కృష్ణాడి ఆడుతున్నాడంటే నమ్మాల్సిందే. ఐడెంటిఫై చేసే అధికారం వాళ్ళకు ఉంది. వాళ్ళు ఆడుతున్నాడు సార్, సెల్లో ఉంది మన ఫలాని వాళ్ళకు ఆడినాడు ఫోన్ పంపించినాడు అని అంటే మేము నమ్మాల్సిందే. ఈ మునివరం కేసులో పెట్టడానికి ఒక రాష్ట్రంలో ఉండబడిన ఒక పెద్ద పోలీస్ అధికారి ప్రమేయం ఉంది. ఇతనిని మునివరం వాళ్ళ బావమరిదిని పెడితే నరసింహ వస్తాడు మాతో మాట్లాడతాడని ఉంది. దేనికి మాట్లాడాలి వాళ్ళతో? వాళ్ళ ఉద్దేశం ఏమి దాంట్లో మాట్లాడాలనే ఉద్దేశము ఏమన్నా? వాళ్ళు ఇల్లు ఫ్రెండ్సా, స్నేహితులా, బంధువులా? అంటే ఎక్కడికి పోతుంది పరిస్థితి? మునివరను ధృవీకరించమను ఆడినాడని నేను సారీ చెప్తా, క్షమాపణ చెప్తా. ఇష్టారాజ్యమా మీది పోలీసుది? అంటే ఎవరినంటే వాళ్ళని కేసులు పెడతా అంటే మేము ఊరికనే ఉంటాను అలా మేము. రేపు నన్ను కేసులు పెడతామనే ప్రజలు నమ్మే పరిస్థితి ఉంటుంది. పోలీస్ ఇన్వెస్టిగేషన్ అధికారం వాళ్ళకు ఉంది పోలీసుకు. ఈ మాదిరిగా డైరెక్ట్ పోస్టింగ్ వచ్చింది, ప్రొహిబిషన్ డిక్లేర్ కాలే, ఇంత లంచగొండితనమా? ఉన్నతాధికారులు ఎవరు నిరోధించే పరిస్థితులు లేరు. అందరూ ఒకరికొకరు ఒకరు హాత్ మిలావ్ హాత్ మిలావ్ హాత్ మిలావ్ అని అందరూ చేతిలో చేసుకొని పోతున్నారు. అంటే ఒకరికే కాదు అందరికీ డబ్బులు. పోలీస్ అనేది ఖచ్చితంగా ఉంటే సాంఘిక అసాంఘిక కార్యక్రమాలు ప్రొద్దుటూరులో జరగవు. గతంలో ఆడేవాళ్ళే ఇప్పుడు మళ్ళీ ఆడుతున్నారు. వాళ్ళని నిరోధించే దాంట్లలో పోలీసులు వైఫల్యం ఉంది. బియ్యం చెన్నైకి పోతానని స్లిప్ షీట్లో రాసినారు. జమ్మలమడుగు అధికారి సర్టిఫై చేస్తాడు. ఎట్లా వదిలిపెడతారు? ఎవరు జమ్మలమడుగు అధికారిని మీరు అడగాల్సిన అవసరం ఏముంది? You refer the Proddatur tahsildar first the case, you register the case. Next తహసీల్దార్కి పంపించండి, ప్రొద్దుటూరు తహసీల్దార్కు. ప్రొద్దుటూరు తహసీల్దార్ డిసైడ్ చేసినాడు, ఇది కాదు ఫేర్ ప్రైస్ షాప్ ఏం కాదు, ఎక్కడి నుంచో మామూలుగా రైతుల దగ్గర కొని మిల్లులాడిని మేమని సర్టిఫై చేయమను.
వాళ్ళకు అనుకూలమైన అధికారులకు మీరు బండి పంపిస్తారు, మీకు అనుకూలమైన అధికారులు అక్కడ దొంగ సర్టిఫికేట్ ఇస్తాడు. తహసీల్దార్ జమ్మలమడుగు తహసీల్దార్ కానీ ఎట్లా ఇస్తాడు? ఇవన్నీ ఎట్లా ఇస్తాడు? ఏదో పైన కర్ణాటక నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ స్టాక్ పెట్టుకున్నారు, ఇవి పాలిష్ చేసుకొని ఈ చెన్నైకి పోతున్నాయంటే నమ్మాలా? నీకు ఆథరైజేషన్స్ అన్నీ ఇవ్వండి. చూసినావా నువ్వు ఆథరైజేషన్ కర్ణాటకలో కొన్నట్టు, కర్ణాటక నుంచి తెచ్చి జమ్మలమడుగులో బియ్యం స్టాక్ చేసినట్టు, జమ్మలమడుగులో స్టాక్ గోడౌన్ తహసీల్దారు వాళ్ళ సివిల్ సప్లైస్ వాళ్ళ గోడౌన్లో దించుకునే దానికి పర్మిషన్ ఉండాలా? ఆ పర్మిషన్లు ఉన్నాయా? అసలు ప్రొద్దుటూరులో పట్టుకుంటే జమ్మలమడుగుకి ఎందుకు పంపిస్తారు మీరు? అన్అఫిషియల్గా ప్రొద్దుటూరు డీటీ చౌక దుకాణానికి సంబంధించిన బియ్యం అని డిప్యూటీ తహసీల్దార్ చెప్పినట్టు నాకు అధికారులు చెప్పినారు. దయచేసి నిజాయితీగా పని చేయండి. ప్రజల కోసం, మా యొక్క రక్షణ కోసం, మా యొక్క ధన మాన ప్రాణాలు కాపాడాలనే దానికోసం మిమ్మల్ని పెట్టినారు. మీరే మమ్మల్ని తినేసేటట్టున్నారు. కాబట్టి నేను డిఎస్పీ వారి మీద ఎంక్వైరీ జరపాలని, లేదా ఈ న్యాయబద్ధమైన ఆయమకు తెలిసి ఆయమే సమాధానం చెప్పాలని నేను ఉన్నత స్థాయి అధికారులకు కూడా కంప్లైంట్ పెడతా ఉన్నా. దుకాణానికి సంబంధించిన ఒక గ్యాంగులు నడుస్తూ ఉంది. జమ్మలమడుగులో ఉంది, ప్రొద్దుటూరులో ఉంది, మైదుకూరులో ఉంది. ఈ బ్లాక్ మార్కెట్ దారులు చేసే పని ఈ దొంగ బియ్యం అమ్ముకునేదానికి మన ప్రొద్దుటూరు డిఎస్పీ గారి సహకారం. జమ్మలమడుగు తహసీల్దార్ వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి.
100 బస్తాలు.